అందరికీ నమస్కారం. మా వీడియో చూడగానే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వృశ్చిక రాశి వారు మూడు శుభవార్తలు వినబోతున్నారు. అయితే ఈ రాశిలో ఉన్నటువంటి వారికి మూడు శుభవార్తలు వినేటువంటి యోగం కనబడుతుంది. ఏంటి ఈ శుభవార్తలు అంటే, ఈ రాశిలో ఉన్నటువంటి వారికి వివాహం జరిగేటువంటి అవకాశం ఎక్కువగా కనబడుతుంది. వివాహ శుభకార్యం జరిగేటువంటి శుభవార్త వినబోతున్నారు. అలాగే రెండవ శుభవార్త వచ్చేసి, ఉద్యోగాలు లేక, వ్యాపారాలు సరిగ్గా లేక, ధన విషయంలో ఇబ్బందులు పడుతూ ఆర్థికంగా వెనకబడిపోతున్నటువంటి వారికి ఆర్థికంగా ఎదగబోతున్నారు. చాలా చక్కగా లక్ష్మీదేవి వీరిని కరుణించబోతోంది. లక్ష్మీదేవి కోసం ఒక లైక్ చేసుకోండి. అలాగే మూడవ శుభవార్త వచ్చేసి, మీరు గతంలో ఇష్టపడి ప్రేమించి దూరం అయిపోయినటువంటి వాళ్ళు మళ్ళీ మీ జీవితంలోకి రాబోతున్నారు. ఈ మూడు శుభవార్తలు మీ జీవితంలో జరగాలని అమ్మవారికి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. గురుగ్రహ ప్రవేశం ద్వారా ఈ మూడు శుభవార్తలు మీకు జరిగేటువంటి అవకాశం ఎక్కువగా ఉంది. మీకు ఎటువంటి జ్యోతిష్య సమస్యలు ఉన్న ఈ నెంబర్కి ఫోన్ చేయండి. గుప్త నిధులు తీయబడును, స్త్రీ పురుష వశీకరణ, భార్యాభర్తల సమస్యలు, మానసిక సమస్యలు, చేతబడి నివారణ, ఎటువంటి సమస్యకైనా ఈ గురువు గారిని సంప్రదించండి. మీరు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెందినట్లయితే చివరిసారిగా ఈ గురువు గారిని సంప్రదించండి. ఎటువంటి సమస్యకైనా 3 రోజుల్లోనే పరిష్కారం ఈ గురువుగారు చూపగలరు.